మన కారుమంచి రమేష్ గారు ఏమంటున్నారంటే TDP కి సంబంధించినటువంటి నాయకులతో కూడా ఫోటోలు తీసుకున్నారు అనేటటువంటి అంశాన్ని వాళ్ళు లేవనెత్తారు. వైఎస్ఆర్ Congress పార్టీ కూడా 2-3 రోజులు గడిచిన నిన్నటి నుంచి అనుకుంటాను వాళ్ళ సోషల్ మీడియాలో కూడా ఈ ఫోటోలు హల్చల్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సరే, దీని మీద మీరేమంటారు? మరి నేనేదో హింట్ ఇచ్చాను అంటున్నారు, మరి ఆయన మరి మీకున్నటువంటి వర్షన్ ఏంటి?
సార్ ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తా. మామూలుగా ఒక పార్టీ అభ్యర్థికి డమ్మీగా ఎవరు నామినేషన్ దాఖలు చేసుకుంటానికి పెట్టుకుంటాం మనం? అంటే ఒకవేళ
ఆయన పార్టీలో రిజెక్ట్
TDP వాళ్ళు వేస్తారు మామూలుగా
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి
అయిపోయారని ఏమన్నా మీతో చెప్పారా సార్?
అన్నిటికీ.
మీరు చెప్పారా?
నామినేషన్ గనక ఏదైనా రిజెక్ట్ అయితే డమ్మీ అభ్యర్థి లైన్లోకి వస్తారు.
రిజెక్ట్ అయిపోయిందండి ఆ నామినేషన్, రిజెక్ట్.
అంటే అంత సాన్నిహిత్యం ఉంటేనే మనం డమ్మీ అభ్యర్థిగా పెడతాం. ఎవరినో రాజు గారినో మస్తాన్ రావు గారినో లేకపోతే రమేష్ గారు అధికార ప్రతినిధిగా ఉన్నారు రమేష్ గారినో తీసుకెళ్ళి పెట్టలేదు కదా. సో అక్కడ ఆ పార్టీకి చాలా సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇంకా సన్నిహితుడు అని అర్థమవుతుంది. అక్కడ నామినేషన్ డమ్మీ నామినేషన్లు ఇప్పుడు లాల్జాన్ బాషా గారు గుంటూరులో పోటీ చేసినప్పుడు వాళ్ళ తమ్ముడిని డమ్మీ నామినేషన్గా వేయించేవాళ్ళు. అట్లా అంటే చాలా సాన్నిహిత్యం ఉంటే కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు అంత స్థాయిలో నామినేషన్ అనేది వేస్తారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఆ పార్టీ క్లెయిమ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఫోటోల ఆధారంగా పక్కన పెట్టేసేస్తే నామినేషన్ ఆధారంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా అది వైఎస్ఆర్ సిపికి సంబంధించి పార్టీకి ఆయన సాన్నిహిత్యం కలిగి ఉన్నాడనేది అక్కడ మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని డమ్మీ అభ్యర్థిగా మనం పెట్టుకోం. రెండోది ఏంటంటే అసలు ఇప్పుడు 2000 రూపాయల నోట్ల కట్టలు అనే దాని మీద కూడా రమేష్ గారు వాదన చూస్తే ఏంటంటే నాకు సపోర్ట్ చేస్తున్నట్టు అర్థమైంది. నేననేది ఏంటంటే అసలు వెంకటేష్ నాయుడు ఎవరో మాకు తెలియదు, నిజంగా ఆయన మీద దర్యాప్తు జరపండి. అసలు మాకు అతనికి ఎటువంటి సంబంధాలు లేవు. అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాడా, లేకపోతే సినిమా తారలతో తిరుగుతారా, లేకపోతే ఇంకెవరితో ఫోటోలు తిరుగుతా మాకు అనవసరం. అతను కనుక నేరస్తుడైతే శిక్షించండి అనే వాదన రావచ్చు కదా. అలా కాకుండా అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, అతను ఎందుకు తీసుకొచ్చి ఇరికిస్తున్నారంటే ఎందుకు?
అది మాట్లాడరు.
అతను కనుక మీ పార్టీకి సంబంధం లేకపోతే ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని తేటతెల్లంగా చెప్పండి ప్రజలకి. మాకు వెంకటేష్ నాయుడు చేసే వ్యవహారాలకి ఎటువంటి సంబంధాలు లేవు, మేమేదో ఊరకనే డమ్మీ అభ్యర్థిగా దారిని పోతా ఉంటే సంతకం పెట్టమంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు డమ్మీ అభ్యర్థిగా వేయించారు అని చెప్పొచ్చు కదా. తప్పేముంది? ఊరినే ఎవరో ఒకరు రమ్మంటే ఏం సాన్నిహిత్యం లేకపోయినా కూడా వెంకటేష్ నాయుడు గారిని తీసుకొచ్చి వేసుకున్నామని చెప్పండి. ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి లీకులు వీడియోలు అని ఎట్లా అంటారండి? మీరు ఎట్లా చూపించారు రమేష్ గారు? ఇప్పుడు బాలరాజు గారు ఆడియో వచ్చింది బయటికి, దాన్ని తీసుకోమని మనం మన పేపర్లో పెద్ద ఎత్తున వేస్తాం. పెద్ద బాలరాజు గారు 100 కోట్ల రూపాయలు ఎత్తేసారని వస్తుంది. మీరు చెబుతురు కానీ ఎగ్జాంపుల్ చెబుతున్నా నేను.
వచ్చింది, అది పెద్దగా ఎత్తి చేసుకున్నాం.
క్లోజ్ చేద్దాం.
అది నిజమా కాదా తెలిసేలోపు, ఆ ఆడియో నిజమా కాదా తెలిసేలోపు వెళ్ళిపోతుంది కదా. మరి వేరే వాళ్ళు నేరం చేస్తేనేమో మనం 100 కోట్ల రూపాయలని పెద్ద ఎత్తున వేసేస్తాం, అతను వేరే పార్టీ వాడు కాబట్టి. అదే మనకు సంబంధించిన వ్యక్తి మీద ఆరోపణలు వస్తే మాత్రం అతనికి సపోర్ట్గా ఉంటాం. ఎట్లా కుదురుతుంది? ఒకవేళ మీరు అట్లా చెప్పండి, అతను నేరస్తుడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, మాకైతే సంబంధం లేదు, మా పార్టీకి చెవిరెడ్డి గారికి అసలు సంబంధమే లేదు, అతన్ని ఏదో మేము వేసాము చెప్పండి, తప్పులేదు. అంతేగాని రాజుగారు అడిగారని రాజుగారు హింసిస్తున్నారని మనం ఎట్లా?
Okay okay sir, okay
ఆయన ఒక మోడరేటర్ గా మాట్లాడతారు, అతన్ని కూడా అంటగట్టేసేస్తే మనం ఏమని చెప్పాలి?
సరే, ఇప్పుడు ఎవరు ఎలా
నేననేది ఏంటంటే నేరస్తులు
okay, yeah,
మాట్లాడుతున్నారో ప్రజలందరూ చూస్తారని మనం చెప్పుకోకర్లా, అందరూ చూస్తారు ఎవరు ఎలా
కాని వాళ్ళు నేరస్తులు కాదని మనమే వాదిద్దాం, మనందరం కలిసి వాదిద్దాం. ఎవరైతే నేరం చేశారో వాళ్ళని లోపలేసేద్దాం అని చెబుదాం.
okay,
మాట్లాడుతున్నారో. ఇప్పుడు మీరు బాలరాజు గారి ఆడియో గురించి మాట్లాడారు.
ఖచ్చితంగా.
ఆ బాలరాజు గారి ఆడియో ఎలా లీక్ అయిందో నిన్నటికి తెలిసిపోయింది. పరిమి రాంబాబు అనే వ్యక్తి అతని ఫోన్లో రికార్డ్ చేస్తే అతను లీక్ చేశాడు.
నేను అనేది అది కాదు రమేష్ గారు, బాలరాజు గారు ఆడియో, బాలరాజు గారు వేరే పార్టీ కాబట్టి అది నిజమని మీరు ఒప్పుకుంటారు.
మరి ఈ వీడియో ఎవరు రిలీజ్ చేశారనేది చెప్పండి, చెప్పగలరా మీరు?
అదే మీకు సంబంధించిన వీడియోలు వస్తే మాత్రం అది నిజం కాదంటారు.
మస్తాన్ గారు, ఈ వీడియో ఎవరు రిలీజ్ చేశారో నిరూపిస్తారా మీరు?
ఎలా? రెండు ఒకటే చేయండి, బాలరాజు గారిది ఓకే,
Okay sir, okay sir, sir okay, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఎగ్జాంపుల్ చెప్తున్నారు కదా, ఈ వీడియో ఎవరు రిలీజ్ చేశారో మీరు
లేదా మీ వెంకటేష్ నాయుడు గారిది ఓకే, ఇద్దరిని శిక్షిద్దాం.
ఓకే సార్,
తప్పైతే ఇద్దరిని
చెప్తారా?
ఓకే మస్తానరావు గారు, యా.
శిక్షిద్దామనే వాదన కావాలి.